హలో ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఇది చిన్న టౌన్, small town. Birmingham అనే సిటీలో ఒక small town. దీన్ని క్రాడ్లే హీత్ అంటారు. యాక్చువల్లీ మన స్టూడెంట్స్ ఎవరైనా Birmingham సిటీలో ఉన్నట్టు, Birmingham సిటీలో చదివే వాళ్ళు కానీ, ఆస్టన్ యూనివర్సిటీ కూడా ఉంది ఇక్కడ, వాళ్ళంతా ఈ సైడ్ వచ్చి ఉండొచ్చు. యాక్చువల్లీ ఇది చాలా peaceful కమ్యూనిటీ. ఇక్కడ చూపిస్తాను చూడండి, నేను ఇక్కడే ఉంటున్నాను యాక్చువల్లీ కరెంట్లీ. ఇది బ్యాక్ సైడ్ కార్ పార్కింగ్ ఉంటుంది. ఇది నేనున్న ఫ్లాటు. ప్రతి ఒక్క ఫ్లాట్కి ఒక కార్ పార్కింగు. చూడండి, వి అనేది విజిటర్ పార్కింగ్స్. ఎవరన్నా విజిటర్స్ వస్తే కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు. యాక్చువల్లీ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ blackberries ఉన్నాయి. ఇక్కడ blackberries ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి యాక్చువల్లీ సమ్మర్లో. ఇక్కడ అంటే చూడండి, blackberries ఎక్కడ చూసే blackberries ఉంటాయి. యాక్చువల్లీ మనకు మన ఊర్లలో చింత చెట్లు ఎలా ఉంటాయో అదేవిధంగా ఇక్కడ blackberries ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి సైడ్లో. ఇదే ఒక చిన్న కమ్యూనిటీ లాంటిది, ఒక చిన్న ఏరియా చూపిస్తాను చూడండి. ఇక్కడ 2 బెడ్ ఫ్లాట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది లెఫ్ట్ సైడ్ అంతా 2 bed flats, right side individual houses ఉంటాయి. ఇక్కడ రెంట్స్ ఎలా ఉంటాయంటే £800 పర్ మంత్ ఉంటాయి వితౌట్ బిల్స్. బిల్స్ అనేటివి ఒకవేళ స్టూడెంట్స్ ఉంటే కౌన్సిల్ ట్యాక్స్ ఉండదు. అది యాక్చువల్లీ కౌన్సిల్ ట్యాక్స్ అనేది ఒక 16,000 17,000 పర్ మంత్ ఉంటుంది. అది స్టూడెంట్స్కి ఉండదు యాక్చువల్లీ. మిగతా బిల్స్ అనేటివి wifi bills, water bills, gas bills, current bills, ఇటు డిఫరెంట్ అవన్నీ మనం పే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు తినే ఐస్ క్రీమ్ బండి. చాలా peaceful ఉంటుంది కమ్యూనిటీ. ఇంకా క్రిస్మస్లో చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఫస్ట్ నేను 2021లో యూకేకి వచ్చినప్పుడు యాక్చువల్లీ నేను కోవెంట్రీ యూనివర్సిటీలో చదివాను. ఇక్కడ ఈ పక్కన సిటీ, ఇంకో సిటీ Birmingham తర్వాత వస్తుంది అది. అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ రౌలీ రేజెస్ అని దీని పక్కన ఇంకోటి ఒక చిన్న టౌన్ ఉంటుంది Birmingham అనుకొని, ఆ టౌన్లో ఉన్నాను స్టార్టింగ్లో నేను నా ఫ్రెండ్స్ అంతా.
డస్ట్బిన్స్ ఉన్నాయి చూడండి. యాక్చువల్లీ ఇండివిజువల్ హౌసెస్ అయితే డస్ట్బిన్ డేస్ ఉంటాయి వాళ్ళకి. నేనైతే ఫ్లాట్స్లో ఉండే వాళ్ళకైతే డస్ట్బిన్ డేస్ ఉండవు. ఇక్కడ వీళ్ళు డస్ట్బిన్స్ పెట్టాలి. ఫ్లాట్స్లో ఉండే వాళ్ళకైతే డస్ట్బిన్ డేస్ ఉండవు. ఒక బ్యాక్ సైడ్ 2 డస్ట్బిన్స్ ఉంటాయి. దాంట్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు డంప్ చేసేసి వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. చూడండి ఎంత peaceful ఉంది కమ్యూనిటీ అంతా ఇక్కడ. ఇక్కడ ఏంటేంటివో చెట్లు ఉంటాయి. చాలా వరకు చెట్లు నాకు తెలియదు వీటి. యాక్చువల్లీ మన సైడ్ అయితే చింత చెట్టు, వేప చెట్టు ఇట్లాంటివి ఉంటాయి. ఈ సైడు డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉంటాయి. ఎప్పుడు నేను ఇంపార్టెన్స్ అంటే నాకు తెలియదు ఇవి. నా blackberries ఒకటి చూశాను. మిగతా చెట్లు అక్కడ చూడండి, అది యాపిల్ చెట్టు ఉండొచ్చు. ఇల్లులు చాలా బాగుంటాయి ఇక్కడ. ఏం చెట్టు అది చూద్దామనండి, తెలీదు నాకు. ఎవరికైనా తెలిసింటే కింద కామెంట్ చేయండి. నాకు తెలియదు ఈ చెట్టు ఏంటిదో. చూడండి ఎంత peaceful ఉంది. ఈరోజు సండే కాబట్టి చాలా peaceful ఉంది. అక్కడ ఫ్లాట్స్ ఉన్నాయి చూడండి. యాక్చువల్లీ ఎవరన్నా Birmingham యూనివర్సిటీ కానీ, ఆస్టన్ యూనివర్సిటీ, ఈ చుట్టుపక్కల ఏదన్నా వోల్వర్హాంప్టన్ యూనివర్సిటీని ఇంకోటి ఈ చుట్టుపక్కల ఉన్నాయి. వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు యాక్చువల్లీ ఈజీగా. ట్రాన్స్పోర్ట్ కూడా బాగానే ఉంటుంది. ఈ ఏరియాకి 0.7 మైల్లో అంటే నియర్లీ 1 కిలోమీటర్ దగ్గరలో ట్రైన్ స్టేషన్స్ ఉంటాయి. మీరు ఈజీగా కమ్యూట్ చేయొచ్చు ఎక్కడ కావాలంటే అక్కడికి.
ఎవరైనా వోల్వర్హాంప్టన్ ఏదన్నా యూనివర్సిటీస్కి ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను చెప్తాను ఏ విధంగా కోర్సెస్ ఏ బాగుంటాయి, ఎలా ఉంటాయి అని. యాక్చువల్లీ నేను డేటా సైంటిస్ట్గా పనిచేస్తున్నాను కరెంట్లీ. ఆ విధంగా ఏ విధంగా జాబ్స్ తెచ్చుకోవచ్చు, ఇటు డిఫరెంట్ ఏదన్నా ఒక సపోర్ట్ కావాలంటే మెసేజ్ పెట్టండి. ఇక్కడ చూడండి ఎంత ఎంత peaceful ఉంది ఇది. ట్రైన్ వెళ్తుంది, దాంట్లో ఎవరు లేరు యాక్చువల్లీ. మేబీ టెస్టింగ్ ట్రైన్ ఏదో కోల్ ట్రైన్ అది. యాక్చువల్లీ అంత సౌండ్స్ రావు ట్రైన్ ఇక్కడ. ఇది బ్లాక్ కమ్యూనిటీ, ఇక్కడికి ఎండ్ ఉంది, ఆ సైడ్కి మనకు లేదు. ఫ్లాట్స్ చాలా ఉంటాయి ఇక్కడ కూడా, రెంట్స్ తీసుకోవచ్చు మీరు. యావరేజ్గా ఇక్కడ రెంట్స్ ఎలా ఉంటాయంటే డబుల్ బెడ్ ఫ్లాట్ అయితే 750 to 850 లోపల ఉంటాయి, అరౌండ్ 850 పౌండ్స్లో. కరెంట్లీ పౌండ్ 116, 170 రూపీస్ ఉంది ఒక పౌండు. చూడండి, యాక్చువల్లీ ఇది హిల్ అన్నమాట, మన హిల్లో ఉంటాం. ఇది దీని క్రాడ్లీ హీత్ ఓల్డ్ హిల్ పక్కనే ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి, ఎక్కడ చూసే blackberries, blackberries ఎక్కడ చూసే blackberries ఉన్నాయి ఇక్కడ. చూడండి, తినచ్చు మనం ఇవి, సేఫ్ టు ఈట్. అంత డస్ట్ కూడా ఉండదు, ఇది కమ్యూనిటీ ఏరియా కాబట్టి ఏం డస్ట్ ఉంటుంది దీంట్లో. కాకపోతే ఇంటికి తీసుకుని వెళ్ళి వాటర్లో వేసి తింటే ఇంకా మంచిది, సాల్ట్ వాటర్ ఏదన్నా ఉంటే సేఫ్ సైడ్గా. ఇవేంటి ఉన్నాయి నాకు తెలియదు ఇవి. అంటే మన ఊర్లో అయితే అన్ని చెట్లు మనకు తెలుస్తాయి, ఇక్కడ మనకు తెలియదు కదా. ఇవేంటి మీకు ఏమన్నా తెలిసింటే చెప్పండి, నాకు అంతగా ఈ చెట్ల గురించి నాకు తెలియదు.
యాక్చువల్లీ ఇక్కడ మాస్టర్స్ చేసే వాళ్ళకి 1 ఇయర్ కోర్సెస్ ఉంటాయి. యాక్చువల్ ఎవరన్నా మాస్టర్స్ చేయాలనుకుంటే బ్యాచిలర్స్ 3 ఇయర్స్ 4 ఇయర్స్ ఉంటాయి. యాక్చువల్లీ మాస్టర్స్ 2 ఇయర్స్ కూడా ఉంటుంది. ఎప్పుడంటే విత్ ప్లేస్మెంట్ ఇయర్ అని ఒకటి ఉంటుంది. ప్లేస్మెంట్ ఇయర్ అంటే యాక్చువల్లీ ఏంటంటే 1 ఇయర్ మాస్టర్స్ చేసి సెకండ్ ఇయర్ ప్లేస్మెంట్ ఇయర్లో వాళ్ళు మీకు వీసా ఇస్తారు, ఎక్స్ట్రా వీసా, PSW కాకుండా పోస్ట్ స్టడీ వర్క్ పర్మిట్ కాకుండా 1 ఇయర్ వీసా ఇస్తారు. మీరు ఎక్కడన్నా ప్లేస్మెంట్ తీసుకోవచ్చు, మీరే వెతుక్కోవచ్చు. మేబీ వాళ్ళు ఒక్కోసారి సపోర్ట్ చేయొచ్చు. యూనివర్సిటీ టు యూనివర్సిటీ చేంజ్ అయిపోతుంది. యాక్చువల్లీ ఇది కోవెంట్రీ యూనివర్సిటీ, కోవెంట్రీ సిటీకి కార్లో అయితే 50 మినిట్స్ అవుతుంది ఇక్కడి నుంచి. ఒకవేళ ట్రైన్లో అయితే మీకు నాన్ స్టాప్గా ట్రైన్స్ దొరికితే ఒక 50 to 1 hour అవుతుంది ఇక్కడి నుంచి. 50 to 1 hour journey ఉంటుంది. యాక్చువల్లీ ఇనిషియల్ స్టేజెస్లో ముందు 2021లో మేము ఇక్కడ వచ్చినప్పుడు కోవిడ్ ఉండే. అప్పుడు మాకు హోటల్ క్వారంటైన్లో ఉండి ఆ తర్వాత వచ్చాము. అప్పుడు మాకు తెలీదు ఎక్కువగా ఎక్కడ తీసుకోవాలి ఏమి తెలియక ఒక ఆంధ్ర వాళ్ళే మనకు తెలిసిన అన్నోళ్ళు, వాళ్ళు ఎంటీ చేసేటప్పుడు వాళ్ళ ఇల్లు మాకు ఇచ్చేశారు మొత్తము. నేను నా ఫ్రెండ్స్ అక్కడ ఉండి 3 మంత్స్ ఉండి అక్కడి నుంచి ఆ తర్వాత కోవెంట్రీకి వెళ్ళిపోయాము. చూడండి ఇక్కడంతా కొత్తగా కడుతున్నారు, అవి మొత్తం గ్రీన్ వేసి కొత్తగా ఫ్లాట్స్ అన్నీ కడుతున్నారు ఇక్కడ. ఇవన్నీ కొత్త ఇల్లులు అండి, ఇప్పుడే కడుతున్నారు. ఇంకా డోర్స్ కూడా వేయలేదు చూడండి.
ఇది మా ఇంటి బ్యాక్ సైడు చిన్న పార్క్లా ఉంటుంది, కానీ ఇది పార్క్ కాదు, జస్ట్ కమ్యూనిటీ పార్క్ లాగా చిన్నది ఉంటుంది, చాలా చిన్నది. చూడండి ఇక్కడ వాకింగ్ ఇక్కడికి వస్తూ ఉంటాం మేము అప్పుడప్పుడు. దీని బ్యాక్ సైడ్ ఇంకా పెద్ద పార్క్ ఉంది, ఇంకో రోజు ఎప్పుడన్నా మీకు చూపిస్తాను. ఈ వీడియో పెద్దది అయిపోతుంది ఆ పార్క్ వెళ్ళాలంటే. ఇక్కడ నుంచి ఒక 5 మినిట్స్ అవుతుంది. ఇక్కడ చూడండి ప్లమ్ ట్రీస్ ఉంది. ప్లమ్ ట్రీ అనుకుంటా ఇది నాకు తెలిసి. చూడండి, మీరు గమనిస్తే ఇది హిల్ లాంటిది. చూడండి పైకి ఉంది. ఇదే నేను స్ట్రీటు. ఆ సైడ్ ఉన్న ఫ్లాట్స్లో ఉంటాను నేను. ఆ స్ట్రీట్ని యూనిట్ డ్రైవ్ అంటారు, క్రాడ్లీ హీత్ యూనిట్ డ్రైవ్. అదిగో అక్కడ ఎంట్రన్స్లో రాస్తుంది చూడండి, B64. ఇవన్నీ ఫ్లాట్స్, ఫ్లాట్స్ ఫర్ సేల్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఫ్లాట్స్ ఎంత ఉంటాయంటే ఇక్కడ 2 bed flat max, sorry ice cream బండి వెళ్తుంది. 2 బెడ్ ఫ్లాట్ మ్యాక్స్ ఎంత ఉంటుందంటే ఈ స్ట్రీట్లో 15 అంటే ఏ విధంగా చెప్పాలా, మన డబ్బుల్లో అయితే 1,70,00,000లో ఉంటుంది మ్యాక్స్ 2 బెడ్ ఫ్లాటు. 2 కోట్లలో ఉండొచ్చు, కానీ స్టిల్ అది రేర్గా ఉంటుంది. నేను చూశాను ఒకసారి ఎంత ఉంది ఇక్కడ అని. అంతేనండి, ఇదే నేనున్న ఫ్లాట్. అక్కడే ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్ ఫ్లాట్లో ఉంటుంది నేను. Take care, bye.